Audio Jungle.
నమస్కారం. రెండు రోజుల క్రితం జరిగినటువంటి పులివెందుల నియోజకవర్గంలో జరిగినటువంటి పులివెందుల, ఒంటిమిట్ట రెండు మండలాల్లో జరిగినటువంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో ఈరోజు టీడీపీ పెట్టినటువంటి అభ్యర్థులు గెలిచారని ఈరోజు ఈ కూటమి నాయకులు సంబరాలు చేసుకుంటా ఉంటే నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు పులివెందుల నియోజకవర్గంలో అంటే పులివెందుల నియోజకవర్గం అంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతంలో కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అయినటువంటి పులివెందుల నియోజకవర్గంలో ఈ పులివెందుల మండలంలో జరిగినటువంటి జెడ్పీటీసీ ఎన్నికలు టీడీపీ ఎవరు లతారెడ్డి గారు ఎవరు ఈరోజు గెలిచారని చెప్పేసి అని సంబరాలు చేసుకుంటా ఉంటే నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అభ్యర్థికి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మాత్రమే వచ్చిందని చెప్పేసి అని వాళ్ళు అంటున్నారు, ఈరోజు మాట్లాడుతున్నారు. నిజంగా నేను ఒకటే అడుగుతున్నాను, ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా అక్కడ ఎన్నికలు జరిగి ఉంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండ మెజార్టీతో గెలిచేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ మీరు మీకున్నటువంటి ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు పోలీసుల్ని అడ్డం పెట్టుకొని టీడీపీ గూండాలని అంటే వేరే మండలాల నుంచి అక్కడికి తీసుకొచ్చి సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి కనీసం ఓటు హక్కు కూడా లేనటువంటి మనుషుల్ని అక్కడ తీసుకొచ్చి మీరు దొంగ ఓట్ల ద్వారా ఈరోజు ఆరు వేల ఏడు వందల ఏదో ఓట్లు వచ్చిందని చెప్పేసి అని మీరు నిజంగా మీరు మాట్లాడుతుంటే చాలా కంపరంగా ఉంది. అంటే మీరు పోలీసు వారిని అడ్డం పెట్టుకొని అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మా పోలింగ్ ఏజెంట్లు కూడా ఉండనివ్వకుండా మీరు తరిమేసి అంటే వాళ్ళని కూడా భయభ్రాంతులు చేసి మీరు ఏ రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టారన్నది కూడా గత రెండు రోజులు జరిగిన రెండు రోజుల ముందు జరిగినటువంటి ఆ పోలింగ్ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, రాష్ట్రంలోనే కాదు దేశ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మీరు చేసినటువంటి ఆకృత్యాలన్నీ కూడా ఆ రోజు సోషల్ మీడియా ద్వారా మీడియా ద్వారా అందరూ కూడా ఆ రోజు ప్రత్యక్ష ప్రసారంలో అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల్ని ఏ రకంగా నిర్బంధించారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి గ్రామాలు కొన్ని గ్రామాల గ్రామాలకు చెందినటువంటి ఆ గ్రామస్తులందరినీ కూడా కనీసం ఓటు వేయడానికి కూడా పోనివ్వకుండా మీరు ఏ రకంగా పోలీసులను పెట్టి మీరు నిర్బంధించారు, అంతా కూడా సోషల్ మీడియా ద్వారా అంత ప్రచారం జరిగినటువంటి విషయం రాష్ట్ర ప్రజలే కాదు దేశ ప్రజలందరూ కూడా చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
కానీ ఈరోజు మీరు అలాంటి పులివెందుల లాంటి నియోజకవర్గం, అలాంటి నియోజకవర్గంలో మీరు ఈరోజు మేము కంచుకోటను బద్దలు కొట్టామని చెప్పి మీరు మాట్లాడుతుంటే నిజంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్కున వేలేసుకోవడమే కాదు, ముఖం మీద కూడా చేతులు కప్పుకునేటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఏ రకంగా ఇబ్బందులు పెట్టారు, ఏ రకంగా నిర్బంధానికి మీరు గురి చేశారు, అక్కడ కార్యకర్తలను ఏ రకంగా అడ్డుకున్నారు, మొత్తం మొత్తం దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా చూస్తున్నారు, చూశారు కూడా. కాబట్టి మీరు ఈ ప్రజాస్వామ్యాన్ని ఏ రకంగా కూనీ చేశారన్న విషయాన్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్ కూడా తీసుకెళ్ళినటువంటి తీసుకెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఎన్నికల కమిషన్కి మా పార్టీ తరఫున ఒకటే ఆర్జించడం జరిగింది. ఏదైతే ఇప్పుడు పులివెందులలో జరిగినటువంటి పులివెందుల అలాగే ఒంటిమిట్టలో జరిగినటువంటి ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, ఓటర్లని ఓటు వేయకుండా అడ్డుకున్నారు. కాబట్టి వెంటనే రీ ఎలక్షన్ జరిపించాల్సిందిగా కోరడం జరిగింది. కానీ ఈ ఎలక్షన్ కమిషన్ కూడా వాటిని కూడా పరిగణలోకి తీసుకోకుండా నిజంగా చేతులు ఎత్తేయడం చాలా విచారకరమైనటువంటి పరిస్థితి. నిజంగా ఇప్పుడు రాష్ట్రంలో ఏం జరుగుతుంది అంటే ఈ ఒక రావణ కాష్టలా ఉంది. అంటే ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలే కాదు, ప్రజల్ని కూడా మీరు ఏ రకంగా మీరు మోసం చేశారు, ఏ రకంగా ఎన్నికల ముందు మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తుంగలోకి పెట్టి, తుంగలో తొక్కి ఏ రకంగా మభ్యపెట్టి ఈరోజు మరి గద్దెనెక్కారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈ సంవత్సరం నాలుగు నెలల తర్వాత, అంటే మూడు నెలల సంవత్సరం మూడు నెలల తర్వాత జరిగినటువంటి ఈ బై ఎలక్షన్లు కూడా మీరు కేవలం రాష్ట్ర ప్రజల్ని అంటే డైవర్టింగ్ పోలిక్స్ చేయడంలో మీరు ఎలాగ దిట్ట, కానీ జరిగినటువంటి ఈ బై ఎలక్షన్లో కూడా మీరు మేము ఏదైనా సాధించగలం అంటే ఏదైనా సాధించగలం అంటే ఒక అబద్ధాన్ని కూడా నిజం చేసి చూపించగలం, అవతల ఎంత బలవంతుడైనా కానీ మేము ప్రలోభాలు పెట్టగలం, అలాగే ఈ ప్రలోభాలతో పాటు మేము భయభ్రాంతులకు గురి చేయగలం, భయభ్రాంతులతో పాటు మీకు ప్రాణ ప్రాణాన్ని కూడా అంటే నిజంగా ఈ పోలీసు వారు అంటే దీనికి ఉదాహరణ ఒకటే నేను చెప్పగలుగుతున్నాను. అక్కడ ఉన్నటువంటి డిఎస్పి డిఎస్పి నా దగ్గర యూనిఫామ్ ఉంది, కాల్చి పరేస్తా నా కొడకల్లారా అని చెప్పేసి అంటూ ఈరోజు పబ్లిక్లో ప్రజల్ని ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నారంటే నిజంగా ఈరోజు రాష్ట్రంలో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయో రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు నేను ఒకటే మీకు తెలియజేస్తున్నా, మీరు ఇది ఏదైతే పులివెందుల్లో గెలిచాము అని చెప్పేసి అని మీరు సంబరాలు చేసుకుంటున్నారో అది గెలుపైతే ఖచ్చితంగా కాదు. ఖచ్చితంగా అంతిమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే గెలుపు. నిజంగా మీరు ఈ ఎన్నికల కమిషన్ని కూడా వాళ్ళని కూడా ఎన్నికల కమిషన్ కూడా మీరు భయభ్రాంతులకు చేసే ఉంటారు కాబట్టి నిజంగా వారు ఒక నిర్ణయాన్ని తీసుకోలేనటువంటి పరిస్థితులు మీరు క్రియేట్ చేశారు. నిజంగా ఎన్నికల కమిషన్ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఈ ఫిర్యాదులు ఏదైతే ఉందో దాన్ని పరిగణలోకి తీసుకొని ఉండుంటే గనక ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఖండ మెజార్టీతో గెలిచేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఎన్నికల కమిషన్ కానీ ఇక్కడ కూటమి అధికారంలో ఉన్నటువంటి కూటమి చంద్రబాబు నాయుడు గారు తొత్తులుగా వ్యవహరించేటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి రాష్ట్రంలో. అంటే ఇన్ని ఫిర్యాదులు ఇచ్చినా మీకు ఈ ఎన్నికల కమిషన్ ఏదైతే ఉందో ఈ ఎన్నికల కమిషన్కి మొత్తం రాష్ట్రం ఆ రోజు జరిగినటువంటి రెండు మండలాల్లో జరిగినటువంటి అంటే సుమారుగా పదిహేడు ఎన్నికల పోలింగ్ కేంద్రాలు కేంద్రాల్లో ఎన్నికల పోలింగ్ కేంద్రాల్లో కేంద్రాల్లో జరిగినటువంటి ఆ ఎవిడెన్స్ అంతా కూడా తీసుకువెళ్ళిపోయి పెట్టినా సరే మీరు రీఎలక్షన్ చేయలేదంటే మరి ఎన్నికల కమిషన్ని కూడా మరి ఏ రకంగా మేము అర్థం చేసుకోవాలో మాకు కూడా అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు, రెండు రోజుల క్రితం జరిగినటువంటి పోలింగ్ ఏ రకంగా జరిగిందనేది విషయాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ ఒకటి నేను మనవి చేస్తున్నాను, ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలే కాకుండా ఈరోజు ఎలాంటి వ్యవస్థనైనా సరే నిర్వీర్యం చేసే కుట్రలు పన్నడంలో ఈ కూటమి ప్రభుత్వం చాలా దిట్ట. కాబట్టి భవిష్యత్తులోనైనా జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి గట్టి గుణపాఠం చెప్పాలని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. చివరిగా పులివెందుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట అయినటువంటి కంచుకోట అంటే పులి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పులివెందుల నియోజకవర్గం కంచుకోట కాదా? Number one. అలాంటి కంచుకోటలో జరిగినటువంటి ఈ మండల స్థాయి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చిందంటే నమ్మశక్యంగా లేదు. అసలు మీది మీ టీడీపీకి ఎవరైతే అభ్యర్థి గెలిచారని చెప్తున్నారో అది గెలుపే కాదు.
కాబట్టి మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు రీఎలక్షన్ పెట్టండి, ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఎన్నికలు పెట్టండి. ఖచ్చితంగా సెంట్రల్ ఫోర్స్ని మేము అదే మొదటి నుంచి అదే అడుగుతున్నాం మా పార్టీ తరఫున. మీరు కేంద్ర బలగాలని పెట్టి ఎన్నికలు చేయండి ప్రజాస్వామ్యబద్ధంగా. మేము అఖండ మెజారిటీతో గెలవకపోతే నేను పాడేరు నియోజకవర్గం నుంచి నా శాసనసభ్యునిగా నేను రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పేసి అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you.